Hello everyone, welcome to my channel Deepthirajesh Vlogs. Welcome to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది లాస్ట్ సండే షూట్ చేసిన వీడియో. సండే వస్తే ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది కదా, అందుకే మేము కూడా ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఎక్కడికి అనేది తర్వాత చెప్తా. దానికంటే ముందు ఇంట్లో ఏం చేశానో చూడాలి కదా, అంటే టిఫిన్ ఏం తిన్నామో తెలియాలి కదా. అందుకోసం వీడియోలో కొంచెం వెనక్కి వెళ్దాము. మార్నింగ్ 8కి అయితే లేచాము. లేవగానే ఫ్రెష్ అయిపోయి టిఫిన్ అయితే ఇడ్లీ వేసి పెట్టేశాను ఒక స్టవ్ మీద. ఇంకో స్టవ్ మీద మోక్షిత్కి అయితే పాలు పెట్టేశాను. అవి కాగిన తర్వాత పాలు కలిపి ఇచ్చేసాను. ఇంకా నాకు మా ఆయనకైతే టీ పెట్టేశాను. ఒక పక్క సాంబార్ కూడా చేసేసాను. ఇంకా మేమైతే టీ తాగేసాము. వాళ్ళ డాడీ మోక్షిత్కి అయితే పాలు తాగిస్తున్నారు. మోక్షిత్కి పాలు తాగించడం అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేసాము. మోక్షిత్ కోసమని 2 ఇడ్లీలు బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్తున్నాను. మేము తిన్న తర్వాత మోక్షిత్కి కూడా తినిపించేశాను. తర్వాత హ్యాండ్ బ్యాగ్లో మోక్షిత్కి ఇడ్లీ బాక్సు, వాటర్ బాటిల్, జ్యూస్లు పెట్టేశాము. నా హ్యాండ్ బ్యాగ్లో నావేమీ ఉండవు, అన్నీ వాడివే ఉంటాయి. సమ్మర్ కదా, 2 Frooti bottles, 2 paper boat mango juice అయితే తీసుకెళ్తున్నాను మోక్షిత్ కోసం అని చెప్పేసి. డీప్లో పెట్టేశాను ఉదయం లేవగానే, కొంచెం గడ్డ కట్టేసి ఎక్కువసేపు కూల్గా ఉంటాయని చెప్పేసి. కానీ హాఫ్ అన్ అవర్లో కూల్ అంతా తగ్గిపోయింది. వాడైతే అసలు ఆ కూల్ డ్రింక్సే తాగలేదు. ఇంకా మళ్ళీ బయట కొనాల్సి వచ్చింది. ఎక్కువ షాపులు కూడా ఏమీ లేవండి, కొంచెము ఫారెస్ట్ ఏరియా లాగా ఉంటుంది అక్కడంతా. జిన్నారం ఫారెస్ట్ ఏరియా అంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది చాలామందికి. ఇక్కడ ఉన్న ఏరియాలో అయితే అంతా అట్లా ఓపెన్ ప్లేస్ ఉంటుంది, లేకపోతే ఫారెస్ట్ ఏరియా లాగా ఉంటుంది మొత్తము. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. మా ఆయన వాళ్ళ ఆఫీస్లో వర్క్ చేసే కో ఎంప్లాయీ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. వాళ్ళు ఇల్లు కట్టుకొని 1 ఇయర్ అవుతుంది. అప్పుడు గృహప్రవేశానికి పిలిచారు రమ్మని చెప్పేసి మమ్మల్ని. మేము అప్పుడైతే వెళ్ళలేదు, అప్పుడేదో వర్క్ వచ్చేసి అప్పుడైతే వెళ్ళలేదు. అప్పటి నుంచి తను ఎప్పుడైనా ఒకసారి రండి సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది మా ఆయన్ని. అందుకోసమని ఇప్పుడు వెళ్తున్నాం అన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి అంటే కిష్టారెడ్డిపేట నుంచి 45 మినిట్స్ అయితే పట్టింది బైక్ మీద అయితే. మధ్యలో కొన్ని మెయిన్గా వచ్చే కొంచెం పెద్ద ఊర్లు నాకు తెలిసిన పేర్లు అయితే చెప్తాను. కిష్టారెడ్డిపేట ORR service road నుంచి మాదారం, కొడకంచి, పెద్దమ్మగూడెం, ఇందులో హాఫ్ రూట్ అయితే బొంతపల్లి వీరభద్రస్వామి టెంపుల్ రూట్ కూడా కలుస్తుంది. తర్వాత జిన్నారం ఫారెస్ట్ ఏరియా నుంచి లోపలికి వెళ్తే నత్నాయిపల్లి అనే ఊర్లో ఉంటారండి. ఇంత దూరం నుంచి తను రోజు ఆఫీస్కి వెళ్తుంది. నాకైతే ఆ జిన్నారం ఫారెస్ట్ దగ్గర అయితే చాలా భయమేసింది ఫారెస్ట్ అనగానే. తర్వాత ఇంకా వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. తన పేరే భవానీ. భవానీ మా ఆయన వాళ్ళ ఆఫీస్లో వర్క్ చేస్తుంది. వాళ్ళ హస్బెండ్ పేరు వచ్చేసి అర్జున్. వాళ్ళ ఇల్లు మాతో పాటు మీరు కూడా చూసేయండి. చాలా బాగా కట్టుకున్నారు. అంటే మనలా ఇల్లు లేని వాళ్ళకి, చిన్న చిన్న ఫ్యామిలీస్కి ఇంత చిన్నగా ఉన్నా బాగుండు అనిపిస్తుంది కదా, అందుకే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. కిచెన్, హాలు, 2 బెడ్రూమ్స్, పూజా రూము సపరేట్గా అయితే ఉంది. పూజా రూమ్ అయితే చాలా బాగుంది. ఇంకా 2 సైడ్స్ మొక్కలు అయితే పెట్టేసింది రూమ్కి. కిచెన్లో అయితే చాలా షెల్ఫ్లు ఉన్నాయి, చాలా బాగుంది. షెల్ఫ్లు ఎక్కువ వచ్చేసరికి కిచెన్. తర్వాత ఇదైతే మాస్టర్ బెడ్రూము. 2 ఇయర్స్ బ్యాక్ ఇక్కడ 121 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 1.5 ల్యాక్స్ ఉండేది. ఇప్పుడు అదే ప్లేస్ ఇక్కడ 3 ల్యాక్స్ అయ్యింది. ఇంకా 1 అవర్ ఉండి ఇంటికైతే రిటర్న్ వెళ్తున్నాము. మా మోక్షిత్కి ఇక్కడ బాగా నచ్చింది. భవానీ 2 టైమ్స్ ఇంటికి వచ్చి మోక్షిత్ని ఆడిస్తూ ఉండింది. అందుకనే తనని చూసి అస్సలు రానని ఏడుపు. ఇంకా వాళ్ళ ఇంటి పక్కనే అన్ని పొలాలు ఉన్నాయి చూసారా, వాడైతే ఇంకా రానని ఏడుస్తూ ఉన్నాడు. తర్వాత ఇంకా ఎలాగో అలాగైతే బండి అయితే ఎక్కిచ్చేసాము రిటర్న్ వెళ్ళిపోవడానికి. రిటర్న్లో వస్తుంటే శ్రీ పలుగు మీద నల్లపోచమ్మ టెంపుల్ వాళ్ళ ఇంటికి దగ్గరలో అయితే ఉంది. సండే కదా, టెంపుల్ అయితే చాలా రష్గా ఉంది. ఈ టెంపుల్ ఆ ఏరియాలో చాలా ఫేమస్ అంట. మేమైతే దర్శనం చేసుకోలేదు, ఈసారి వెళ్ళినప్పుడు వెళ్దామన్నారు మా ఆయన. టెంపుల్ ఆపోజిట్లో పెద్ద చెరువు కూడా ఉంది. ఇదిగోండి ఫారెస్ట్ ఏరియా కదా, ఏం కనిపిస్తాయో అనుకున్నా. ఈ మేకలు, గొర్రెలు, నెమళ్ళు, కోతులు అయితే అస్సలు చాలా ఉన్నాయి. తర్వాత ఇంకా ఇంటికైతే రీచ్ అయిపోయాము. ఇంటికి వచ్చేసరికి 3 అయింది. రాగానే స్టవ్ మీద అన్నం పెట్టేశాను. మోక్షిత్కి అయితే మార్నింగ్ తీసుకెళ్ళిన ఇడ్లీ మోక్షిత్ అక్కడ తినలేదు, అందుకని వాళ్ళ నాన్న ఇప్పుడు ఇంట్లో తినిపిస్తున్నారు. తర్వాత ఇంకా మేము కూడా అన్నం తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకొని లేచేసరికి 6 అయింది. మళ్ళీ రెడీ అయిపోయి మార్కెట్కి అయితే వెళ్తున్నాము కూరగాయలు తెచ్చుకోవడానికి. మీరు ఇంతేనా? వారం వారం మార్కెట్కి వెళ్ళినా మార్కెట్ మొత్తం ఒకసారి తిరిగి అందరి దగ్గర రేట్లు కనుక్కొని తీసుకుంటాను మా ఆయన. నేనైతే అంటాను ఎందుకు వారం వారం వెళ్తాం కదా ఊరికే అడగడం వాళ్ళని అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ కొన్ని ఆకుకూరలు అయితే తీసుకున్నాము. మా మోక్షిత్ కూడా కూరగాయలు ఏరుతున్నాడు వాళ్ళ నాన్నతో పాటు. మేము ఇంకా అన్ని కూరగాయలు తీసుకొని ఇంటికి వచ్చేసాము.
డబ్బులు పోకపోయినా పర్లేదు కానీ ఇవన్నీ క్లియర్ చేయాలి.
అమ్మా క్యారెట్ కావాలా నీకు? సరే తిను, కడుక్కొని తినాలి.
అది మిర్చి నానా, కాముంటుంది.
మేము అన్ని కూరగాయలు సర్దుతుంటే మోక్షిత్ ఏమో ఒక్కొక్కటి తీసి వాటి పేర్లు చెప్పమంటున్నాడు. అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ వెళ్ళి కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాము. ఫ్రూట్స్తో పాటు ఆనియన్స్, టమాటాలు, పల్లీలు, చిన్నులపాయలు తీసుకొని ఇంటికి వచ్చేసాము. తర్వాత డిన్నర్కి అయితే గోధుమ రవ్వ ఉప్మా చేసి మోక్షిత్కి తినిపించి పడుకోబెట్టేశాను. తర్వాత నేను మా ఆయన తిన్నాము. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఆ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.